అందరికీ నమస్కారం. రాబోయే వినాయక వినాయక చవితిని పురస్కరించుకుని మన రాష్ట్ర ప్రభుత్వం వారు కొన్ని మార్గదర్శకాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పోలీస్ యొక్క ఎన్ఓసిని ఎలా పొందాలని చెప్పేసి ఒక నెంబర్ ఇచ్చి, ఆ number seven double nine five zero nine five eight double zero. ఆ నెంబర్కి మన ప్రజలందరూ కూడా హాయ్ అని చెప్పేసి ఒక మెసేజ్ పెడితే వాట్సాప్ నుంచి గణేష్ ఉత్సవ్ డాట్ డాట్ కామ్ అని చెప్పేసి ఒక ఈ వెబ్సైట్ వస్తుంది. దాంట్లో ఎవరైతే గణేష్ ఉత్సవాలకు సంబంధించిన మండపాలు కానీ విగ్రహాలు కానీ ఏర్పాటు చేయాలనుకుంటున్నారో వారి యొక్క కాంటాక్ట్ నెంబరు ఫిల్ చేస్తే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని దాంట్లో సబ్మిట్ చేస్తే ఆ ఉత్సవ వా ఉత్సవ కమిటీ వారు ఏమేమి చేయాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క వివరాలకు సంబంధించిన నివేదిక అనేది రావడం జరుగుతుంది. దాంట్లో పేరు, చిరునామా, ఆ ఉత్సవానికి సంబంధించిన విగ్రహాన్ని కానీ లేదా పండాలు పందిరి కానీ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారో, ఆ విగ్రహం యొక్క ఎత్తు ఎంత, పండాల యొక్క వివరాలు ఎక్కడ ఉన్నదని చెప్పేసి దాని యొక్క సంబంధించిన వివరాలన్నీ కూడా దాంట్లో ఫిల్ చేస్తే దాంట్లో ఒక పేమెంట్ మెథడ్ వస్తుంది. ఆ పేమెంట్ మెథడ్ కూడా పేమెంట్ చలానాకు వెళ్ళి మీ సేవ నుంచి ఆ పేమెంట్ కట్టిన తర్వాత ఆ పేమెంట్ యొక్క వివరాలు అనేది సంబంధిత ఎస్హెచ్ఓ గారికి పంపిస్తే ఆ సంబంధిత ఎస్హెచ్ఓ గారు దాన్ని అప్రూవ్ చేసి ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ, లేదా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారితో కూడా ఎలాంటి అబ్జెక్షన్ లేదనుకున్న తర్వాత దాన్ని అప్రూవల్ చేస్తారు. అప్రూవల్ చేస్తే ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని ప్రింట్ తీసుకుని డౌన్లోడ్ చేసుకుని ఆ కళ్యా ఏదైతే మండపం ఉందో ఆ మండపం దగ్గర పెట్టుకోవడం పెట్టుకోవాలని చెప్పి అందరికీ సూచిస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే అక్కడికి పోలీసు యొక్క వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే దాని యొక్క మండపం సంబంధించిన వివరాలు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారో, ఎక్కడ నిమజ్జనం చేస్తారో వారి యొక్క కమిటీ వారి వివరాలన్నీ కూడా అందులో పొందుపరచబడుతూ ఉంటాయి. అదే రకంగా మైక్ పర్మిషన్ కోసం అని చెప్పేసి మన ఎస్డిపిఓ గారు ఎస్హెచ్ఓ గారి ద్వారా ఎస్డిపిఓ గారి యొక్క పర్మిషన్ పొంది వారి యొక్క విధులు, దాని యొక్క సంబంధించిన ఏదైతే కండిషన్స్ ఉన్నాయో ప్రజలకి ఎలా మిగతా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ ఇమర్షన్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ నోటిఫై చేసిన ప్లేసెస్లోనే దాన్ని ఇమర్షన్ చేయాలని చెప్పేసి, ఆ ఇమర్షన్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ముసలి వాళ్ళ ముసలి వాళ్ళని, వృద్ధులను కానీ, చిన్నపిల్లలను కానీ, ఆల్కహాలిక్ కండిషన్లో ఉన్న వారు కానీ ఇమర్షన్ ప్రదేశాలు వచ్చి స్నానాలు చేయకూడదని చెప్పేసి దానికి సంబంధించిన ఈ ఫైర్కి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు అందరూ పాటించి భక్తి శ్రద్ధలతో ఇతరులకు భంగం కలగకుండా, ఇతర మతాలకు కానీ ఇతర వ్యక్తులకు కానీ ఎలాంటి భంగం కలగకుండా ఈ వినాయక చవితి ఉత్సవాలన్నీ భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.